అన్నా అన్నా, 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 అదిగో ధ్యానట ఒరే బిగ్
వాళ్ళు ఎట్లా పిలిగితే ఎట్లా వాళ్ళు
దిక్కులేనప్పుడు అడుక్కోవాలి కదా, నా అడుక్కోని అన్న పెట్టుకోవాలి భయ్యా.
నే అట్లా చెప్పు. ఎట్లుందన్న మూవీ?
సినిమా చూస్తున్న సేపు భయ్యా ఓ అని ఏంది భయ్యా అది, ఆ సౌండ్ లేదు భయ్యా, ఆ బీజిఎంలో అన్న యాక్టింగ్ అనే చింపేశాడు భయ్యా, చించేశాడు అంతే. ఇంకా ఇదే సినిమా కానీ మన ప్రభాస్ అన్న కానీ చేస్తుంటే భయ్యా 10,000 కోట్లు కాదు కదా, ఎన్ని కోట్లు వస్తాయి చెప్పలేము అంతే. ఇంకా ఈ సినిమా కానీ ప్రభాస్ అన్న, అల్లు అర్జున్ అన్న, ఎన్టీఆర్ అన్న కానీ చేసుంటే ఇంకా వేరే లెవెల్ అంతే. కానీ ఇతను కూడా సెట్ అయింది బాగానే, ఎందుకంటే అతను చేస్తేనే బాగుంటది. కానీ సినిమా మాత్రం చూస్తున్న సేపు బాబా బాబా కింద మీద తడిసిపోయింది అంతే. ఇంకా కానీ ఏంటంటే కొద్దిగా రొమాంటిక్ సీన్ తగ్గించారు కాస్త, అది చాలా బాధగా ఉంది నాకు. దయచేసి రొమాంటిక్ సీన్లు పెట్టండి. కాంతార 1లో ఏమో ఉండయి, ఏ ఏ ఆ రొమాంటిక్ సీన్ ఉండయి, కానీ కాంతార 2లో రొమాంటిక్ సీన్ కాస్త తగ్గినాయి, అది నాకు చాలా బాధగా ఉంది. అది దయచేసి హీరోయిన్ అదే హీరోయిన్ యాక్టింగ్ అంతా బాగానే ఉంటుంది. ఆ డైలాగులో ఏముంది, హీరోయిన్ వస్తుంది, వచ్చి మాట్లాడుతుంది, మాట్లాడి కాసేపు అట్ట మాట్లాడుతుంది. ఆ రొమాన్స్ ఉంటే బాగున్ను, అది లేనప్పుడు హీరోయిన్ దేనికి చెప్పండి? రొమాన్స్ లేనప్పుడు హీరోయిన్లు పెట్టద్దు, హీరోయిన్లు తీసేయండి. కాబట్టి దయచేసి ఇలాంటి సినిమాలు కొంచెం రొమాంటిక్ యాక్సెప్ట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే దేవుడికి, భగవంతుడికి, భక్తుడికి మధ్యలో జరిగే ఏం అవుతుందో, ఒక దేవుడు దేనికి వస్తాడో ఆ రాజ్యంలో ప్రజలని కాపాడతాడు. ఈ సినిమాలో చూస్తే అర్థమవుతుంది భయ్య. సినిమా చూసిన సేపు అయితే నాకైతే భయం వేసింది భయ్య, అంటే షేక్ అయిపోయింది అంతే. ఆ బీజిఎంఏ హైలైట్, బీజిఎం తప్పిస్తే ఇంకా యాక్టింగ్, బీజిఎం యాక్టింగ్ తప్ప ఇంకా మిగతావన్నీ కాస్త డల్లే మాత్రం. ఏం స్టోరీ ఏందంటే కాస్త న్యాచురల్గా పోయింది కాస్త. స్టోరీ ఏందంటే ఎక్స్ప్రెస్లో ట్విస్టులు అన్నీ అర్థమైపోతున్నాయి క్లారిటీగా. కాబట్టి సినిమా అనేది అదే ఇంకా మూవీ అయితే 5కి ఒక 3 అనుకోవచ్చు ఇంకా అంతే.
ఓవరాల్ గా మీరు మూవీకి ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారు? 3.
ఇంకా చాలే.